భారీ వర్షానికి పార్సిగుట్టలోని ఇళ్లలోకి వర్షపు నీరు ప్రవేశించింది. 6 అడుగులకు పైగా వరద నీరు పోటెత్తింది. వరద ఉధృతి పెరగడంతో ఆ ప్రవాహంలో అరుణ్ కొట్టుకుపోయాడు. రామ్నగర్లో కొట్టుకుపోయిన అరుణ్ పార్సిగుట్టలో శవమై తేలాడు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
ప్రస్తుతం మనం ఉన్నాం పార్సీగుట్ట వద్ద. ఇవాళ ఉదయం భారీగా వరద నీరు కొట్టుకొని రావడం జరిగింది. ప్రస్తుతం అయితే జీహెచ్ఎంసీతో పాటు డిఆర్ఎఫ్ అంతా కూడా కలిసి ప్రస్తుతం వరద నీరుని అంతా కూడా క్లియర్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రస్తుతం మనం ఎదురుగా చూస్తున్న కారు వరద నీటిలో కొట్టుకొని వచ్చిన కారు ఇది మొత్తం కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయిన పరిస్థితి మనకు కనబడుతుంది. అలాగే అనిల్ అనే వ్యక్తి ఇక్కడ స్థానికంగా ఉంటాడు. అతను మద్యం తాగుతూ రోడ్లపై పడుకుంటాడు అనేది ఇక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నారు. అతను కూడా రాత్రి భారీ వర్షానికి అట్లా రోడ్డు పైన పడుకొని ఉన్న సందర్భంలో అతను నుంచి నీరు వెళ్లడంతో అతను చనిపోయిన సిచ్యువేషన్ కూడా చోటు చేసుకోవడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే డెడ్ బాడీని ఇక్కడ నుండి మార్చురీకి కూడా తరలించడం జరిగింది. ప్రస్తుతం వరద నీరునంతా కూడా క్లియర్ చేసేందుకు ప్రయత్నం అయితే చేస్తూనే ఉన్నారు స్థానికులు. మరొక వైపు పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించేందుకు అధికారులు కూడా ఉన్నత స్థాయి సమావేశాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. వరద నీరు ప్రధానంగా వచ్చినప్పుడు డ్రైనేజీలు అలాగే ఇతర కాలువలు ఏవైతే ఉంటాయో వాటిని అన్నింటిని కూడా క్లియర్ గా ఉంచకపోవడం ద్వారా మొత్తం చెత్త అంతా కూడా అడ్డుకొని ఎక్కడికక్కడ ఇలాంటి సిచ్యువేషన్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ మనం చూస్తున్నాం కారు కొట్టుకొని వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. వాళ్ళని అడుగుదాం ఒకసారి. ఎక్కడ నుండి వచ్చిందండి కారు, ఎక్కడ పెట్టారు, ఏంటి మీరు?
మంచిర్యాల మాది. ఇక్కడ పార్కింగ్ చేసాం, అది వాటర్ ఫ్లోకి వెళ్ళిపోయింది.
ఓకే, ఎంత దూరం పోయిందండి వాటర్?
వాటర్ ఫ్లో ఆల్మోస్ట్ మునిగిపోయింది కారు.
కారు
కారు మునిగిపోయింది. అక్కడ లాస్ట్ బ్రిడ్జ్ మీద ఆగిపోయింది.
ఎట్లా ఉందండి ఆ సిచ్యువేషన్, ఎట్లా ఉండే ఆ టైంలో వాటర్ ఫ్లో ఎట్లా ఉంది?
బ్యాడ్ సిచ్యువేషన్, మాకు ఎంత అని తెలియదు, అంత బ్యాడ్ సిచ్యువేషన్ అండి. ఏం తెలియని సిచ్యువేషన్ మాకు ఇక్కడ ఏం తెలియదు.
ఫస్ట్ టైం అయితే మీరు ఫేస్
ఇది ఫస్ట్ టైం ఫేస్ చేయడం, ఇది ఫస్ట్ టైం. ఇంత వాటర్ వల్ల ఇక బాగా జనాలకు కూడా బాగా అవుతుంది అని అది.
ఇది ప్రస్తుతం వాళ్ళు చెప్తూ ఉన్నారు. మొదటిసారి తాము ఈ సిచ్యువేషన్ ఇక్కడ కార్ పార్కింగ్ చేయడం ద్వారా ఫేస్ చేస్తాం అనేది కూడా చెప్తున్నారు. మామూలుగా వరద వస్తే మాత్రం, అంటే వర్షం వస్తే వరద రావడం అనేది ఈ ప్రాంతంలో సహజంగానే కొనసాగుతుంది. దాదాపు ఎన్నో ఏళ్ళుగా తాము ఇబ్బంది పడుతున్నాం అనేది కూడా ఒకవైపు వాళ్ళు చెప్తున్న సందర్భం అయితే ఉంది. ఒకసారి చెప్పరా ఏంటండి, అనిల్ ఎక్కడున్నాడు, రాత్రి ఎట్లా ఏం జరిగింది అసలు?
అనిల్ కాదు, అరుణ్ పేరు.
ఓకే,
రాత్రి విజయ్ అంటారు, యాక్చువల్గా విజయ్ అంటారు. ఆడ కూర్చొని ఉన్నాడు మార్నింగ్ 5 o'clock. మన వాళ్ళు చూసారు. 5 o'clock చూసి ఏమైంది, ఫ్లో ఎక్కువ అయ్యేసరికి నడుచుకుంటూ పైకి సైడ్కి జరుగుదామని మనం చేసినట్టుండంట. మనం కూడా పైన చూసిన వాళ్ళు చెప్తున్నారు. అది కాలు జారింది, ఫ్లో ఎక్కువ ఉన్నా సరే కొట్టుకొని వచ్చేసిండట.
ఎందుకు 5 గంటలకు ఎందుకు ఉన్నారండి ఆ టైంలో? ఏమన్నా బయటకు వెళ్ళడానికి వచ్చారా లేకపోతే?
ఇక మార్నింగ్ లేస్తాడు, మనము నిద్రలో ఉంటాము, పొద్దుంతా మనం కూడా వచ్చి ఇంట్లో వండుకొని ఉన్నాము. సో.
అంటే ఫిజికల్లీ జర ఆయన ఏంటంటే పన ఫిజికల్లీ ప్రాబ్లం ఉంది, ఆన్నే ఉంటున్నారు. ఎందుకంటే హెల్త్ ప్రాబ్లం ఉంది, ఫిజికల్లీ ప్రాబ్లం ఉన్నారు కాబట్టి ఆన్నే కూర్చొని ఉంటున్నారు. రోజు ఏదో దాని కింద ఉన్నాడు, నడుద్దామని నడిచిండు పోయిండు, కానీ నాలలో కొట్టుకోకుండా సీదా ఇట్నే నీళ్ళలో కొట్టుకోయి అలా కార్లలో నా మీద లాగి అలా దెబ్బలు దాకా అట్నే అలా చనిపోయిండు ఆయన.
వాటర్ ఫ్లోట్ అవుతుంది కదా, వాటర్ ఫ్లోట్
అంటే ఏంటంటే
కాల్ మిస్ అయిపోయింది. మిస్ అయిపోయింది ఏంటంటే ఆ ఫ్లోట్లో కొట్టుకొచ్చేసాడు.
ఒక్క 1 hour, half an hour వాన పడితేడనా ఇది ఏంటంటే నాలాలో మీదకి రావాలి. ఒక హాఫ్ అన్ అవర్ వాన పడితే హైట్ ఈ హైట్లో వెళ్ళేస్తుంది, 3 feet 4 feet హైట్లో వాన వస్తుంది. ఇవాళ ఏంటంటే 2 hours పడ్డది కాబట్టి 6 feet హైట్లో నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు ఈ ఎదురుంగిల్లు ఇంత హైట్లు ఉన్నది మన రెడ్ అని వాళ్ళు, వీళ్ళ ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి. ఇవ్వాలంటే వాన హెవీగా పడ్డందుకు మా ఏరియా ఏంటంటే హెవీ ఎంత హెవీ వాన పడితే నాలా ఈ నుంచే స్టార్ట్ అవుతుంది కదా, ఈ నుంచి వచ్చి మెయిన్ నాలా ఇప్పుడు ఈదమ్మ గుడి దగ్గర మెయిన్ నాలా దాకా పోయేదాకా ఈ బెల్ట్ అంతా ఈ హైట్లో నీళ్ళు పోతాయి.
ఇళ్లలోకి కూడా నీరు చేరుకొని ఉన్నాయి. మనం చూడొచ్చు ఇళ్లలో ఎంత దారుణమైన సిచ్యువేషన్ ఉందో. ఈ బురద మొత్తం కూడా ఇళ్లలోకి వచ్చి చేరుకుంది. వాళ్ళంతా కూడా ఇప్పుడు క్లియర్ చేసుకుంటున్న సిచ్యువేషన్ చూడొచ్చు. ఇది రైస్ బ్యాగ్ మనం చూడొచ్చు. ఇంట్లో పెట్టుకున్న రైస్ బ్యాగ్ మొత్తం కూడా తడిసి ముద్దైన సందర్భం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, కనబడుతూ ఉంది. మొత్తం బయట తీసుకొచ్చి వాళ్ళు పెట్టుకున్నారు. ఇప్పుడు తడిసి ముద్ద అయిపోవడంతో ప్రస్తుతం మనం ఈ పార్సిగుట్టలో ఉన్న ఇంట్లోకి వస్తున్నాం. వాళ్ళంతా కూడా క్లియర్ చేసుకుంటున్నారు. దాదాపు 5 ఫీట్ల మేర నీరు పైకి రావడంతో వీళ్ళంతా కూడా ఇళ్లలోకి నీరు చేరుకొని ఇబ్బందికర పరిస్థితులు అయితే ప్రస్తుతం మనకు ఎదురుగా కనబడుతూ ఉంది. మరొకసారి వర్షం పడితే మాత్రం పార్సిగుట్ట ఏరియాలో ఇబ్బందికర పరిస్థితులు మాత్రం తప్పవు. అధికారులు ఇప్పటికైనా స్పందించి ఏదైతే నాలాకి సంబంధించిన నిర్మాణం ఉందో ఆ నాలా నిర్మాణాన్ని పూర్తి స్థాయిలో చేపడితే కనుక వీళ్ళకి పరిస్థితి నుండి విముక్తి వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. కెమెరామెన్ ప్రభాకర్తో రాధాకృష్ణ రెడ్డి, హైదరాబాద్.
పడ్డాకే తెలిస్తే చెప్పినా వచ్చిండు వాళ్ళు వచ్చి.
3 గంటల పాటు కురిసిన భారీ వర్షం హైదరాబాద్ ను వణికించింది. తెల్లవారుజాము నుంచి ఎడతెరిపి లేకుండా కురిసిన వానకు నగరం జలమయమైంది. అమర్పేట్, రామ్నగర్, ముషీరాబాద్, లక్డీకపూల్, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, మాదాపూర్, పంజాగుట్ట, ఖైరతాబాద్తో పాటు ఎల్బీ నగర్, నాగోల్, దిల్సుఖ్ నగర్, టోలీచౌకీ, మెహదీపట్నం తదితర ప్రాంతాల్లో వాన ముంచెత్తింది. భారీ వర్షానికి నాలాలు పొంగిపొర్లడంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ముషీరాబాద్ పరిధిలోని లోతట్టు ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రామ్నగర్, పార్సిగుట్ట, బౌద్ధనగర్, గంగపుత్ర కాలనీలోకి భారీగా వరద నీరు చేరింది. కొన్ని చోట్ల కార్లు, బైక్లు కొట్టుకుపోయాయి. పార్సిగుట్టలో ఓ వ్యక్తి వరద ఉధృతికి కొట్టుకుపోయి మృతి చెందాడు. మృతుడు రామ్నగర్కు చెందిన అనిల్గా గుర్తించారు. రామ్నగర్లో వరద ధాటికి బైక్పై వెళ్తూ ఉండగా ఓ యువకుడు కొట్టుకుపోయాడు. వెంటనే అప్రమత్తమైన స్థానికులు అతన్ని కాపాడారు. నగర శివార్లలోని కుత్బుల్లాపూర్, బాలానగర్, గాజుల రామారం, జగద్గిరిగుట్ట, బహదూర్పల్లి, సూరారం, సుచిత్ర, గుండ్ల పోచంపల్లి, పేట్ బషీరాబాద్, జీడిమెట్లలోనూ కుండపోత వర్షం కురిసింది. వనస్థలిపురం, బిఎన్ రెడ్డి నగర్, హయత్ నగర్, పెద్దాంబర్పేట్, అబ్దుల్లాపూర్మేట్ ప్రాంతాల్లో రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో మోకాలి లోతు వరకు నీరు చేరింది.